నమస్తే, welcome to V V B nine news. Hyderabad సోలార్ పవర్‌పై కేంద్రమంత్రి ప్రహ్లాద్ జోషితో కీలక విషయాలు చర్చించామని ఉపముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అన్నారు. తెలంగాణలో సెల్ఫ్ హెల్ప్ గ్రూపులకు సోలార్ పవర్ అప్పగిస్తాం. వ్యవసాయానికి ఉపయోగపడేలా సోలార్ పవర్ ఉత్పత్తి చేసేందుకు చర్యలు తీసుకుంటాం. ఈ విషయమై కేంద్ర ప్రభుత్వాన్ని సహకారం అందించాల్సిందిగా కోరాం. తెలంగాణ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అన్నారు.
సంబంధించినటువంటి సోలార్ పవర్లో భాగంగా రైతులకి పెద్ద ఎత్తున సోలార్ పంపులు పెట్టించే దాంట్లో భాగంగా సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్కి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక వెయ్యి మెగావాట్ల పవర్ని సప్లై చేసేటువంటి సెటప్ చేసుకున్నటువంటి ప్లాన్స్ సంబంధించి ఎనర్జీ డిపార్ట్మెంటు, అట్లాగే ఆ, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ సంబంధించి ఆ, ఒక ఎంఓయూ చేసుకోవటం కూడా జరిగింది. ఆ ఎంఓయూలో భాగంగా సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ మెంబర్స్ అందరికీ వెయ్యి మెగావాట్ల పవర్ని తయారు చేసి రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చే క్రమంలో భాగంగా గతంలో రాష్ట్ర ప్రభుత్వం ఏ నాలుగు వేల మెగావాట్లు ఏదైతే రాష్ట్రానికి సోలార్ పవర్లో భాగంగా ఇవ్వటానికి సిద్ధపడిందో దాంట్లో ఆ, కుదించి వెయ్యి మెగావాట్లకే కుదించినటువంటి సమాచారం అందిన వెంటనే మేము ఆ, గౌరవ మంత్రివర్యులు ప్రహ్లాద్ జోషి గారిని కలిసి దాన్ని తిరిగి నాలుగు వేల మెగావాట్లుగా ఉంచాల్సిందిగా వారికి విజ్ఞప్తి చేయడం జరిగింది.